ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలోని అన్ని వర్గాలకు సంక్షేమం, అభివృద్ధి సాధ్యమవుతుందని జాతీయ బీసీ మాజీ చైర్మన్, విశ్రాంత హైకోర్టు చీఫ్ జస్టిస్ ఈశ్వరయ్య అన్నారు. మంగళవారం నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో దక్షిణాది రాష్ట్రాల convener Almond Raju, YCP BC cell Rayalaseema zonal incharge BC Ramesh గౌడ్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జస్టిస్ ఈశ్వరయ్య మాట్లాడుతూ ఏపీ ప్రభుత్వం అమల్లోకి తెచ్చేందుకు ప్రతిపాదించిన ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై అనవసర రాద్ధాంతం చేస్తూ ప్రజల్లో గందరగోళాన్ని సృష్టిస్తున్నారన్నారు.
నా సహోదరుడు ఆల్మన్ రాజు గారు, All India Backward Class Federation South India coordinator, అట్లనే మిత్రుడు సోదరుడు రమేష్ గౌడ్ గారు, బీసీ ఉద్యమాలు చేసుకుంటూనే అంబేద్కర్ అన్నట్లు బీసీ ఉద్యమాలు రూపము రాజకీయ అధికారము వస్తేనే అన్ని సమస్యలకు పరిష్కారం అవుతుందని నమ్మి ఆ దిశలో ప్రయాణిస్తున్నటువంటి రమేష్, మనమందరం చూసుకున్నట్లయితే మనకు స్వాతంత్ర్యము రాకముందు మన భారతదేశం యొక్క పరిస్థితి ఏంటి, స్వాతంత్ర్యం రాకముందు మన భారతదేశం యొక్క పరిస్థితిని చూసినట్లయితే ఎంతోమంది ఆదివాసీలు వాళ్ళని క్రిమినల్ ట్రైబ్స్గా చిత్రీకరించినారు బ్రిటిష్ పీరియడ్లో. అంతకంటే ముందు కూడా ఈ యొక్క చాతుర్వర్ణ సిస్టము, మన సిద్ధాంతము ఉండేది భారతదేశంలో. అంటే శూద్రులు చదువుకోవడానికి వీల్లేదు, లేకపోతే స్పిరిచువాలిటీ భగవద్గీత చదువుకోవడానికి వీల్లేదు. శూద్రులు వాళ్ళు క్షత్రియ బ్రాహ్మణ్ బనియలకే పనిచేయాలి, కానీ వీళ్ళు చదువుకొని ఉన్నత పదవుల్లో ఉండకూడదు అనే ఒక కుట్రతోని ఆ యొక్క మన సిద్ధాంతాన్ని రచించి ఈ యొక్క భారతదేశంలో అంటరానితనము, అసలు ఏ రకమైన అధికారాలు, స్వాతంత్ర్యము, లిబర్టీ ఉండని రోజులు ఆ రోజులలో. అటువంటి రోజులలో బ్రాహ్మణుడు ఎన్ని తప్పులు చేసినా పర్వాలేదు, మరి క్షత్రియుడు ఎన్ని తప్పులు చేసినా పర్వాలేదు, ఉన్నత వర్గాలు ఏం తప్పులు చేసినా పర్వాలేదు, కానీ శూద్రులని అంత శోభ అనుభవించేవాళ్ళు. అటువంటి యొక్క శోభకు గురి అయిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ సమయంలో చదువు అసలు స్కూల్కి వెళ్ళడానికే లేని పరిస్థితులు ఆ రోజు. అటువంటి విపరీతమైన పరిస్థితులలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మరి స్కూలు అంటే దర్వాజా పక్కకు చెప్పులు ఇడిచే కాడ ఒక చిన్న కింద ఒక బట్ట తెచ్చుకొని అక్కడ కూర్చొని మళ్ళీ బట్ట అక్కడ ఉండకూడదు, అది తీసుకొని వెళ్ళేవాడు. అంటే అంత సామాజికంగా క్షోభకు గురి అయి ఆయన సమకాలంలో ప్రపంచంలోనే అతి పెద్ద ఇంటలెక్చువల్స్లలో ఒక మేధావులలో ఆయన మరి పై చదువులు అమెరికా, లండన్లో చదివి ఆ డిగ్రీలన్నీ పొంది వచ్చినాడు. అంతకంటే ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ నా గురువుగాని గుర్తించింది పూలే మహారాజు. పూలే మహారాజు గైడెన్స్లో, నారాయణ గురు గైడెన్స్లో శ్రీ నారాయణ గురు గారు ఒకే కులము, ఒకే మతము, ఒకే దేవుడు అన్నాడు. మానవ కులం అందరూ ఒకటే, హ్యుమానిటీ మానవత్వము మన మతము, అందరికీ దేవుడు ఒక్కడే అని అన్నాడు. సో అటువంటి ప్రపంచాన్ని స్థాపించాల అని మన పెద్దలు పూలే, జ్యోతిరావు పూలే కానీ నారాయణ గురు కానీ అలానే ఆ ఉద్దేశాలు పెట్టుకొని మన భారత రాజ్యాంగాన్ని రచించబడింది. భారత రాజ్యాంగాన్ని రచించబడిన తర్వాత మనం చూసినట్లయితే ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్లో అందరికీ సమానత్వం, ఈక్వాలిటీ అంటే మనకు we the people of India resolved India into a socialist secular democratic republic to secure all its citizens social, economic, political justice, equality, liberty, fraternity. అంటే భారతదేశంలో ఉన్న పౌరులందరికీ సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజకీయ న్యాయం, ఈక్వాలిటీ, తర్వాత లిబర్టీ, ఫ్రీడము, సోదరభావం కల్పించాలని. దాన్ని కల్పించాలంటే ఆర్టికల్ 14లో ఈక్వాలిటీ బిఫోర్ లా, ఆర్టికల్ 15లో ఇది చాలా రుగ్మతకు గురి అయిన కులాలు సోషల్లీ ఎడ్యుకేషన్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కాబట్టి 15లో సోషల్ ఎడ్యుకేషన్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు, 16లో వీళ్ళకు సోషల్ ఎడ్యుకేషన్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి వాళ్ళకి రిజర్వేషన్స్ విద్య అట్లనే ఎంప్లాయ్మెంట్లో కల్పించాలన్నారు. సో రాజ్యాంగం రాకముందు కొన్ని హక్కులు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినారు కానీ బీసీలకు ఇవ్వలేదు. కాబట్టి బీసీలకు హక్కులు లేనందువల్ల ఫస్ట్ అంబేద్కర్ లా మినిస్టర్గా రిజైన్ చేస్తే 51లో 15(4) అమెండ్ అయింది. 16(4లో చూసుకున్నట్లయితే ఓన్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే శబ్దం ఉంటుంది. బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఎస్సీ, ఎస్టీ మరియు సోషల్ ఎడ్యుకేషన్ బ్యాక్వర్డ్ క్లాసెస్, వీళ్ళు ముగ్గురు కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే రాజ్యాంగం నిర్వచనం చెప్తా ఉంటుంది. దాని తర్వాత మనం చూసినట్లయితే అన్టచబిలిటీ ప్రొహిబిషన్ అంటే అన్టచబిలిటీ ప్రివేలెంట్ ఉండేది, ఇప్పటికి కూడా అన్టచబిలిటీ ఉంది, ఇప్పటికి కూడా తారతమ్య వైషమ్యాలు ఉన్నాయి. అన్టచబిలిటీ అబాలిషన్ చేసినా కూడా ఇంతవరకు ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. అలానే చూసినట్లయితే చైల్డ్ అండ్ ఉమెన్ వాళ్ళకి చైల్డ్ అండ్ ఉమెన్ ఎక్స్ప్లాయిట్ చేయకూడదు. అలానే చూసినట్లయితే చిన్న చిన్న బాండెడ్ లేబర్ ఉన్నది. తర్వాత prohibition of prostitution, prohibition of the human trafficking అంటే ఎవరు చేస్తారు? పొట్టకు లేని వాళ్ళు పాపం జీవితం గడపడానికి, పిల్లల్ని సాదుకోవడానికి కడుపు వృత్తిలో వెళ్తారు. ఎవడన్నా సంపన్నుడు వెళ్తాడా? అటువంటి దుష్టకరమైన పరిస్థితులు భారతదేశంలో ఉండేది, ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి అవి. ఎందుకు? వాళ్ళ పిల్లలు చదివి వాళ్ళ పిల్లలు బాగుపడితే ప్రాస్టిట్యూషన్కి ఎందుకు చేస్తారు? తర్వాత ఫ్యాక్టరీలలో పిల్లలు చైల్డ్ లేబర్ ఎందుకు ఉంటుంది? తర్వాత ఆడవాళ్ళకి చదువు లేకుండా ఈ పరిస్థితులు ఎందుకు ఉంటుంది? కాబట్టి ఆ రకంగా చూసినట్టయితే ఆర్టికల్ 38 అండ్ 46 కూడా సోషల్ అండ్ అంటే ఎవరైతే సోషల్గా ఎక్స్ప్లాయిట్ చేయబడిందో, విచక్షణకు గురి అయిందో వాళ్ళందరినీ అభివృద్ధి చేసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని రాజ్యాంగం చెప్తా ఉంది. రాజ్యాంగం చెప్పినా కూడా 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి ఎన్ని హక్కులు వచ్చినాయి, మనకి మన స్థితి ఈక్వాలిటీ వచ్చిందా, ఎక్స్ప్లాయిటేషన్ తగ్గిందా, విద్య ఆరోగ్యం వచ్చిందా అని చూసుకున్నట్లయితే మేమందరం గవర్నమెంట్ స్కూల్స్లలో చదువుకున్నాము. నేను గవర్నమెంట్ స్కూల్లో చదివి సరే న్యాయమూర్తిగా 14 సంవత్సరాలు న్యాయపాలన చేశాను. National Commission backward classes union cabinet minister హోదాలో మొత్తం భారతదేశంలో సామాజిక స్థితిగతులు తెలుసుకున్నాను. నాయంటి అదృష్టవంతులు ఎంతమంది ఉంటారు. కాబట్టి నిజంగా అప్పుడు ఉన్న స్టాండర్డ్ గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న స్టాండర్డ్ ఈ రోజు లేదు. విద్య స్లోగా స్లోగా ప్రైవేటైజ్ అయిపోయింది, ప్రైవేటైజ్ చేతులలోనే ఉంది. కాబట్టి విద్య అంతా ప్రైవేట్ పరమయ్యి వీళ్ళు కూడా వాళ్ళ వృత్తిలో కుమ్మరి, కమ్మరి, చాకలి, మంగలి, డకలి, దొమ్మరి ఇవన్నీ కూడా వీళ్ళ వృత్తులనే ఆధారపడి ఇన్నేళ్ళు బతుకుతూ ఉంటే, మరి ఇక్కడ ప్రథమంగా మనకు 10 సంవత్సరాల క్రితము మనకి ఏ గవర్నమెంట్ వచ్చింది? బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. నేను 2014లో నేను కాంగ్రెస్ గవర్నమెంట్లో నేషనల్ కమిషన్గా అపాయింట్ అయినాను. తర్వాత 6 నెలలకే బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. 2.5 సంవత్సరాలు బీజేపీ గవర్నమెంట్లో పనిచేశాను. పనిచేసినప్పుడు మన మోదీ గ్యారంటీ అంటున్నాడు కదా, మోదీ గారు ఏం చేసినారు మనం చూసినట్లయితే 75 ఏళ్ళ అంబేద్కర్ రాజ్యాంగాన్ని తర్వాత ఇప్పుడు ఎత్తివేస్తానంటాడు, రిజర్వేషన్స్ రద్దు చేస్తానంటాడు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్ రద్దు చేయడము దానికి నిదర్శనము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ పెట్టడము. తర్వాత 27% రిజర్వేషన్స్ ఉన్న బ్యాక్వర్డ్ క్లాసెస్ని క్రిమీలేయర్ని పెట్టి అందులో 14% ఇంప్లిమెంట్ చేసే 10% కూడా ఉన్నత వర్గాల వారికి పనిచేయడం, అది పేదలకు వైద్య విద్యము ఉపాధి కోల్పోవడము, వాళ్ళ గ్యారంటీ ఇవ్వకపోవడం, అది మనకు పింఛన్లు రైతులను సబ్సిడీ ఎత్తివేయడము, అలానే ఈ యొక్క పెన్షన్ ఓల్డ్ పెన్షన్ రద్దు చేయడము, పేదరికము నిరుద్యోగము ధరలు పెరగటము, ఇది మోదీ గ్యారంటీ. వ్యక్తుల ప్రాథమిక హక్కులను కాలరాయటము, మణిపూర్ లాంటి మత కల్లోలు రేపటం. మణిపూర్లో విషయం చెప్తాను. మణిపూర్లో మేతి బ్రాహ్మణ్స్ ఉన్నారు. మేతి బ్రాహ్మణ్స్ వాళ్ళు బ్రాహ్మణ్స్ అయినా కూడా వాళ్ళ బ్యాక్వర్డ్ క్లాస్ స్టేటా ఇచ్చినారు. బ్యాక్వర్డ్ క్లాస్ స్టేటా ఇచ్చినాక కూడా అక్కడ మణిపూర్ అంతా agency area, tribal area, forest area కాబట్టి మణిపూర్లో ఇంకా వాళ్ళకి ఎక్స్పాన్షన్ లేదు కాబట్టి వాళ్ళ యొక్క అధికారాన్ని బీజేపీని అడ్డం పెట్టుకొని వాళ్ళకు ఎస్టీ స్టేటా హైకోర్టు జడ్జిమెంట్ ద్వారా వాళ్ళు తెచ్చుకోవడం. ఎస్టీ అంటే మా ప్రాణానికి రక్షణ లేదు, మా భూములకు రక్షణ లేదు, మాకు రాశికి రక్షణ లేదని అగ్నిగుండంలా ఈరోజు మణిపూర్ తయారు కావడానికి బీజేపీయే కారణం అది. కాబట్టి అటువంటి బీజేపీ అది వాళ్ళ యొక్క చరిత్ర మణిపూర్లో అది. రాష్ట్రాల హక్కులు, దేశ సమాఖ్య వ్యవస్థ రద్దు. ప్రజాస్వామ్యంగా ఎన్నుకబడిన రాష్ట్రాలను మధ్యప్రదేశ్లో కూలగొట్టింది, మనకు కర్ణాటకలో కూలగొట్టింది. ఏ రాష్ట్రంలో ఎక్కడ వీలైతే అక్కడ కూలగొట్టాలని, వాళ్ళని మేనేజ్ చేయాలనేది ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనటువంటి యొక్క బీజేపీ అది. తర్వాత ప్రాంతీయ పార్టీల ప్రయోజనాలను దెబ్బతినడము, సంపదలో అసమానతలు పెరగడము, ఉత్తర దక్షిణ భారతాల మధ్య అసమానతలు, ఎన్నికల కంటే సరిహద్దు దేశాలతో ఉద్రిక్తత, కార్పొరేట్లకు 14 లక్షల కోట్ల మాఫీ, 14 లక్షల కోట్ల రుణమాఫీ, కోట్లు ఎగదొబ్బిన వాళ్ళు ఫారిన్కి పోతే నేను పట్టుకొస్తానని నువ్వు పట్టుకరాలేదు, వాళ్ళకు రక్షణ ఇచ్చినావు. తర్వాత నీకు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని నీకు మోదీ గ్యారంటీ ఇచ్చినావు. అది 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని తర్వాత ఎన్ని లక్షలు ఇచ్చినావు?